Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ అయితే విడుదల చేశారు. అయితే ఆ బ్యాడ్ న్యూస్ అంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి డీటెయిల్స్ అనేది మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డు దరఖాస్తులకు బ్యాడ్ న్యూస్. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ అనేది మనకు సంక్రాంతికి పూర్తయ్యే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. సో దీనిపై మనకు ప్రభుత్వం ఇప్పటికే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఈ నెల 2వ తేదీ నుండి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి వార్తలు వచ్చినా కానీ ఎలాంటి అధికారిక ఉత్తర్వులు అయితే వెలువడలేదు. సో మనకు మరోవైపు సివిల్ సప్లై శాఖ మాత్రం తమ వైపు ఎలాంటి ఆటంకాలు లేవని సో చెబుతుంది. దీనిపై ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే వారైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా మ్యారేజ్లు చేసుకొని ఉండడము, అలాగే ఒక రేషన్ కార్డు నుండి స్లిప్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ అనేది అంటే సెపరేట్ ఫ్యామిలీ అనేది క్రియేట్ చేసుకొని వాళ్ళు రేషన్ కార్డులు చేసుకోవడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి రీసెంట్గా మనకేంటంటే డిసెంబర్ 2వ తేదీ నుండి అయితే రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. బట్ ఏంటంటే ఇప్పటి వరకు సచివాలయాల్లో ఏంటంటే ఈ ఆప్షన్ ఏదైతే ఉందో రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకునే ఆప్షన్ ఇంకా మనకు విడుదల కాలేదని చెప్పేసి సచివాలయంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వారైతే చెబుతున్నారు. అయితే ఈ ఆప్షన్ను మనకు ఎప్పుడు విడుదల అవుతుందని చెప్పేసి కూడా వాళ్ళైతే మనకు గ్యారంటీ అయితే లేదు వాళ్ళ దగ్గర నుండి కూడా. సో మనకేంటంటే ఈ ఆప్షన్ ఆల్మోస్ట్ ఏంటంటే సంక్రాంతి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ఆప్షన్ అయితే విడుదల చేయడం చాలా వరకు కష్టమే అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే మనకు ఇంకా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా మనకు సచివాలయాల్లో అయితే ఇంకా మనకు ఇవ్వలేదండి. అయితే మనకు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా అయితే ఇంటిమేషన్ ఏం లేదు ప్రభుత్వం దగ్గర నుండి. అయితే మనకు సంక్రాంతి తరువాత ఇచ్చే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే ఉన్నట్టుగా కూడా అయితే అధికారులు అయితే దీంట్లో ఈ నోటిఫికేషన్లు అయితే చెబుతున్నారు. సో మనకు ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం తప్పనిసరిగా నేనైతే వీడియో అనేది చేసి తెలియజేస్తాను. వెంటనే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.